ఎన్నికల ప్రచారంలో ఎందుకు పాల్గొనలేదంటూ పార్టీ ఇచ్చిన షోకాజ్ నోటీస్ పై BJP సీనియర్ నేత హజారీబాగ్ ఎంపీ jayanth sinha స్పందించారు. నోటీసును చూసి ఆశ్చర్యపోయానన్నారు. ప్రస్తుత లోక్సభ ఎన్నికల్లో ఎందుకు ఓటు వేయలేదని, ఎన్నికల ప్రచారంలో ఎందుకు పాల్గొనలేదో వివరణ అడుగుతూ BJP జార్ఖండ్ ప్రధాన కార్యదర్శి ఆదిత్య సాహు షోకాజ్ నోటీసు జారీ చేశారన్నారు. వ్యక్తిగత కారణాల రీత్యా తాను విదేశాల్లో ఉండడంతో పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కు ఉపయోగించుకున్నట్టు ఆయన తన సమాధానంలో పేర్కొన్నారు. షోకాజ్ నోటీస్ పై రెండు పేజీల వివరణతో కూడిన లేఖను jayanth sinha విడుదల చేశారు. షోకాజ్ నోటీసు చూడగానే తాను షాక్ అయ్యానని, ఆ లేఖ మీడియాలో ప్రత్యక్షమవడంతో మరింత ఆశ్చర్యానికి గురయ్యానని సిన్హా పేర్కొన్నారు. ఈ సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేయబోనని తాను ఈ ఏడాది మార్చి రెండున ప్రకటించిన విషయాన్ని లేఖలో పొందుపర్చారు. BJP జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డాతో మాట్లాడిన తర్వాత ఆ లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయకూడదని నిర్ణయించుకున్నట్లు తెలిపారు. హజారీబాగ్ అభ్యర్థిగా పార్టీ మనీష్ జైస్వాల్ ను ప్రకటించిందని, మార్చి ఎనిమిదిన ఆయనకు తాను అభినందనలు తెలపడంతో ఆయనకు అభ్యర్థిత్వానికి మద్దతు తెలిపానన్నారు. తాను ఎన్నికల ప్రచారంలో పాల్గొనాలని పార్టీ భావించి ఉంటే తనను సంప్రదించి ఉండేవారని, జార్ఖండ్ కు చెందిన పార్టీ ఎంపీ, ఎమ్మెల్యే, పార్టీ ముఖ్య నాయకులు ఎవరూ తనను సంప్రదించలేదని సిన్హా లేఖలో పేర్కొన్నారు. పార్టీ బహిరంగ సభలు, సంస్థాగత సమావేశాలకు తనను పిలవలేదన్నారు. లోక్సభ స్పీకర్కు సమాచారం ఇచ్చిన తర్వాత వ్యక్తిగత పనుల కారణంగా మే పదిన విదేశాలకు వెళ్లానని jayanth sinha స్పష్టం చేశారు. పార్టీ తనను ఎలాంటి కార్యక్రమాలకు పిలవకపోవడంతో తన అవసరం లేదనిపించిందన్నారు. విదేశాలకు వెళ్లే ముందు తాను పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కు వినియోగించుకున్నట్లు తెలిపారు. తాను ఓటు వేయలేదని ఆరోపించడం సరికాదన్నారు. పార్టీలో తన బాధ్యతలను ఎంతో నిబద్ధతతో, నిజాయితీతో నిర్వర్తించానని, అలాగే తన పనితీరును ఎన్నోసార్లు ప్రశంసలు లభించిన విషయాన్ని లేఖలో సిన్హా గుర్తు చేశారు. తనకు పార్టీ ఇచ్చిన షోకాజ్ నోటీస్ పై మీడియాలో ప్రచారం కావడం నిరాశపరిచిందన్నారు. ఈ లేఖను బహిరంగపరచడం తన దృష్టిలో సరికాదన్నారు. ఇటువంటి వైఖరి అంకిత భావంతో పనిచేసే పార్టీ కార్యకర్తలను నిరాశపరచడమే అవుతుందన్నారు. పార్టీ కోసం విధేయతతో పనిచేసే తనను కావాలని టార్గెట్ చేసినట్లు కనిపిస్తుందని సిన్హా తన వివరణలో పేర్కొన్నారు.